పక్కన పెట్టేసి, బైబిల్ని పక్కన పెట్టేసి, నీ సొంత ఆలోచన, మనుషులు ప్రవేశపెట్టిన వాటిని దైవోపదేశములుగా భావించి నువ్వు చేస్తున్న ఆరాధన మందిరంలో నిలబడి మైక్ పట్టుకొని ఆరాధన చేస్తూ స్తుతి స్తుతి అని చెప్పి అరుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే నిజంగా అది స్తుతి ఆరాధనేనా? నిజంగా అది ఆరాధనేనా? నిజంగా దేవుడు ఉండేది అక్కడేనా? కాదండి, దేవుడు నీలోనే ఉంటానంటున్నాడు. అసలు విచిత్రం చూసారా? అసలు ఆరాధన ఎక్కడ చేయాలో తెలియకుండానే, ఆరాధించవలసిన స్థలం ఎక్కడో తెలియకుండానే ఆరాధన చేయటానికి మొదలు పెట్టేశారు ఈరోజు చాలా మంది క్రైస్తవులుగా పిలువబడుతున్నవారు. అందుకని యవనులుగా దేవుడి మాటలు వినిపించాలని, అనేక మందికి తెలియచేయాలని ఈరోజు యవనులుగా ఉన్నవారు సువార్త ప్రకటన చేస్తూ అనేక మంది దేవుడు పనిలో ముందుకు వెళ్తున్నప్పుడు ఈ చిన్ని మాట ఒక్కసారి మనం ఆలోచిద్దాం. నిజంగా ఆరాధన చేయవలసింది సువార్త ప్రకటించేటప్పుడు అక్కడ కాదు ఆరాధన చేయవలసింది. నిజమైన ఆరాధన నువ్వు ప్రకటన చేయటంలోనే ఉంది. నిజమైన ఆరాధన నువ్వు మాట్లాడుతూలోనే ఉంది. ముందు ముందు ఎపిసోడ్స్లో మనం మాట్లాడుకుందాం అసలు నిజమైన ఆరాధన ఎలా ఉంటుందో. మనం వెళ్తూ మాట్లాడుకుంటూ లేదంటే మైక్ పట్టుకొని పెద్దగా అరుస్తూ చేయటంలో నిజమైన ఆరాధన ఉందో, అసలు ఆరాధన ఎలా చేయాలో అనేది మనం తెలుసుకుందాం. అసలు ఆరాధించవలసినటువంటి స్థలం ఏదో ఈరోజు మనం ఆలోచించాలని చెప్పి ఆరాధించవలసిన స్థలం గురించి మనం ఆలోచించాం. ఏమంటున్నాడు ఇక్కడ? ఎలాంటి దేని గురించి చెప్పాడు? మీలోనే నేను ఉంటానని చెప్పాడు. మీరే జీవం కలిగిన దేవుని ఆలయం అని చెప్పాడు. మీరే దేవుడి ఆలయం అని దేవుడు చెప్తుంటే, మీరే పరిశుద్ధంగా ఉండాలని చెప్పి దేవుడు చెప్తుంటే, లేదు లేదు ప్రభువా, నువ్వు ఆ మందిరంలోనే ఉంటావు, ఆ చర్చిలోనే ఉంటావు, మేము అక్కడికే వస్తాం, దాంట్లో కూడా పరిశుద్ధమైన స్థలం ఉంది, బలిపీఠం ఉంది, ఆ బలిపీఠం మీద ఎక్కి దైవ సేవకులు స్తుతి చెల్లిస్తారు, ఆరాధన చేస్తారు, అదే ఆరాధన అనుకుంటే ఎలా? అసలు విచిత్రం చూడండి, బలిపీఠం ఎక్కడైనా మందిరంలో ఉంటుందా అండి? బలిపీఠం మందిరంలో ఎక్కడుంటది? బలిపీఠం మందిరం బయట ఉంటది. దాన్ని తీసుకొచ్చి లోపల పెట్టేసామా మనం? పెట్టేసాం. దాని మీద ఎక్కి ఏం చేస్తున్నారు ఆయన? ఆరాధన చేస్తున్నారు, స్తుతి ఆరాధన చేస్తున్నారు. కానీ నిజమైన ఆరాధన నీలోనే జరగాలి. అందుకే చెప్తున్నాడు, ఈమె చెప్తుంది, అయ్యా ఇదిగో ఆరాధించవలసిన మేము మా పితరులు ఎక్కడ ఆరాధిస్తున్నారంటే పర్వతాల మీద ఆరాధిస్తున్నారు. కానీ యూదులు చెప్తారేమనంటే, ఇదిగో యెరూషలేములో ఆరాధించవలసిన స్థలం ఉందని చెప్తున్నారు. అంటే స్థలం మారింది, ఒక చోటే ఆరాధన చేయాలి, పలానా చోట ఆరాధన చేయాలని చెప్పి చెప్తున్నారు. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనం.
చూడండి, ఈ స్థలము యెహోవా ఆలయం, పలానా చోట ఆయన ఉంటాడు, అదే ఆయన నివసించేటటువంటి స్థలం, అదే ఆయన ఉండేటటువంటి స్థలం అని చెప్పి ఎవరైతే చెప్తారో, పలానా చోట ఆరాధన చేయాలని ఎవరైతే చెప్తారో వాళ్ళ గురించి చెప్తున్నాడు దేవుడు. మందిరం గురించి చెప్తావా? పలానా సేవకుడు జరిగేటటువంటి సేవ జరిగే చోటు అని చెప్తావా? అయితే నీతోనే చెప్తున్నాడు దేవుడు. ఏమన్నా చూడండి, ఏమంటున్నాడు? 7:4 వచ్చారు, ఈ స్థలం యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలం యెహోవా ఆలయము అని మీరు చెప్పుచున్నారే. పలానా చోట ఆయన ఉంటాడు, ఇదే ఆయన ఆలయం, ఇదే ఆలయం అని మీరు చెప్తున్నారే. అయితే మీరు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి అన్నాడండి. అంటే మందిరంలోనే దేవుడి ఆలయం అదే, ఆయన దేవుడి ఆలయం, అదే దేవుడి ఆలయం, అదే దేవుడి ఆలయం అని మీరు చెప్తే దేవుడు మిమ్మల్ని ఏమంటున్నాడు తెలుసా? మీ మాటల్ని ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు? యెహోవా ఆలయం అని మీరు చెప్పుచున్నారే, ఈ మోసకరమైన మాటలు మీరు మాట్లాడుతుంది మోసకరమైన మాట ఏంటో తెలుసా? అది యెహోవా ఆలయం కాదు, అది కాదు పరిశుద్ధంగా ఉండవలసింది, అక్కడ కాదు దేవుడు ఉండేది. నువ్వే నిజమైన దేవుని ఆలయం, నీలోనే దేవుడు ఉంటాడు, నువ్వే పరిశుద్ధంగా ఉండాలి. అది పక్కన పెట్టేసి యేసుక్రీస్తు వారు చెప్పిన ఆరాధన గురించి మనం ఆలోచించకుండగా, బైబిల్లో చెప్పబడిన ఆరాధన గురించి పట్టించుకోకుండా దాన్ని వదిలేసేసి పాత నిబంధనలో ఉన్నదే చేస్తాను, అక్కడ ఉన్నట్టుగానే 6 దినాలు కష్టపడతాను, ఆరో దినం చివరి 7వ దినంలో వచ్చేసి ఆరాధన చేస్తాను, రెస్ట్ తీసుకుంటానని నువ్వంటే, అయితే దేవుడు అడిగేటటువంటి ప్రశ్న, నువ్వు ఇశ్రాయేలీయుడవు కాదు, నీకు సున్నతి లేదు, సున్నతి ఆచారం అనేది నీకు లేదు, లేనప్పుడు నువ్వెలా చేస్తావు? చేయటానికి అర్హుడవి కాదు. కాబట్టి అది చేయటానికి మనం అర్హులం కాదు. ఎప్పుడు కాలాన్ని బట్టి క్రమానుగుణంగా ఎప్పుడైతే చేంజెస్ వచ్చాయో ఆ చేంజెస్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. దాన్ని బట్టి ఆ చెప్పిన మాటని మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ అక్కడ ఉన్నదే మేము చేస్తాము, అలా అయితే బైబిల్లో పాత నిబంధన ఎందుకు ఉంచాడు, క్రొత్త నిబంధనే కదా మనకు కావాల్సింది, దాన్ని చించి పడేయండి అని చెప్పి ఈ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడితే మీకు బైబిల్ తెలియదు కాబట్టే చెప్తానికి మేము మాట్లాడుతున్నాం. ఏమంటే నిజమండి, తీసేయొచ్చు కదా, ఎందుకు ఉంచారు దాన్ని అని అంటే అదే చేస్తావా? మరి అయితే వాళ్ళు చేసేటప్పుడు బలి అర్పించారు, నువ్వు అర్పిస్తావు బలి? వాళ్ళు చేసేటప్పుడు పరిశుద్ధంగా ఉన్నారు, వాళ్ళ జంతువులు కూడా ఏం పని చేయడానికి లేదు, నువ్వు చేస్తున్నావా పని? ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నావు? సువార్త ప్రకటన చేస్తున్నావా? మాటలు చెప్తున్నావా? పాటలు పాడుతున్నావా? ఆయన కార్యాలు ప్రచురం చేస్తున్నావా? ఇంటికి వెళ్ళి పడుకుంటున్నావా?
మనం చేయకుండా అదే చేస్తున్నాం అని చెప్పి నమ్ముతూ అక్కడ ఇదే దేవుడి ఆలయం, ఇదే దేవుడి ఆలయం, ఇదే దేవుడి ఆలయం, పలానా చోట దేవుడు ఉంటాడని చెప్పి నువ్వు చెప్తుంటే నీతో దేవుడు చెప్తున్న మాట, నువ్వు మాట్లాడుతున్నది మోసకరమైన మాట. ఆయన ఎక్కడుంటాడు? నీలోనే ఉంటాడు. ఈ విషయం కూడా ఆరాధించవలసిన స్థలం నీలోనే ఉంది, నువ్వే ఆరాధించవలసిన స్థలం, పరిశుద్ధంగా ఉండవలసింది నువ్వే అని చెప్పి దేవుడు చెప్తుంటే కాదు అని చెప్పి మనుషులు కల్పించిన పద్ధతుల్ని పాటిస్తావా? మనుషులు కల్పించిన వాటిని నిజమని చెప్పి నమ్ముతావా? ఆ భ్రమలోనే ఉంటావా? అయితే నిన్ను ఎవరూ మార్చలేరు. చూడండి మరొక మాట, ఆ మాట ఆమె చెప్పిన తర్వాత యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట 4వ అధ్యాయం 22వ వచనం. ఆరాధించవలసిన స్థలమే నీకు తెలియకుండా ఏం ఆరాధన చేస్తావయ్యా సోదరా? 4వ అధ్యాయం 22వ వచనం ఏమంటున్నాడు చూడండి. యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, మీరు 21వ వచనం, అమ్మా ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ము, మీరు మీకు తెలిసిన దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుతున్నది. ఏంటి యేసుక్రీస్తు వారికి తెలిసింది? ఏంటి వాళ్ళకి తెలిసింది? ఆనాడు ఉన్న సంఘానికి తెలిసింది ఏంటి? ఆనాడు యేసుక్రీస్తు వారి పక్కన ఉన్నటువంటి శిష్యులకు తెలిసింది ఏంటి? అన్నాడు కదా, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారం. ఎలా ఆరాధించాడు యేసుక్రీస్తు వారు? నువ్వు నిజంగా మనుషులు చెప్పిన వాటిని ఫాలో అవ్వకుండా నువ్వు నిజంగా యేసుక్రీస్తు వారిని ఫాలో అవుతూ ముందుకు సాగుతూ ఉంటే యేసుక్రీస్తు వారు ఎలా ఆరాధన చేశాడో అలా చెయ్యి, శిష్యులు ఎలా ఆరాధన చేశాడో అలా చెయ్యి. ఆయన ఎక్కడో కూడా నిలబడిపోయి స్తుతి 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 అని చెప్పి మాటలకే పరిమితం అవ్వలేదు. ఆయన మాటలు చెప్పలేదు, ఆయన చేతులతో చేసి చూపించాడు. ఆయన పొగిడే వాళ్ళు అనేకులు ఆయన రాజుగా చేయాలని ఆయనని గొప్పగా పొగుడుతూ ఆయన దగ్గరకు వస్తుంటే శిష్యులందరూ కూడా అయ్యా నిన్ను ఎతుకుతున్నారు అందరూ అని చెప్తుంటే అంతమందికి ఫ్యాన్స్కి ఆయన నిలబడిపోకుండా ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి ఆయన ఏం చేశాడు తెలుసా? ఇదిగో నేను చెప్పినట్లుగా, నేను ప్రకటించినట్లుగా వెళ్దాం రండి, ఇతర సమీప గ్రామాల్లోకి వెళ్దాం రండి, నేను వచ్చింది అందుకే, మాకు తెలిసిన దానిని మేము ఆరాధించేవారు. ఇంతకీ యేసుక్రీస్తు వారికి తెలిసిందేంటి? యేసుక్రీస్తు వారు దేవుణ్ణి ఎలా ఆరాధించాడు? అసలు ఆరాధన ఎవరిని చేయాలి? ఎక్కడి నుంచి ఆరాధన చేయాలి? ఏ విధంగా ఆరాధన చేయాలి అనేటటువంటి మాటలు ప్రతిరోజు సాయంత్రం 9 గంటల తర్వాత ఏ విధంగానే లైవ్ రూపంలో మనందరం విందాం, దేవుడి మాటలు నేర్చుకుందాం. కాబట్టి ఈ మాటలు విన.